Hi friends, Vaish Recipes ఛానల్కి స్వాగతం. ఈ మధ్యకాలంలో అధిక బరువు సమస్య, అధిక పొట్ట సమస్య అనేవి చాలా ఎక్కువైపోతున్నాయి. ఎందుకంటే ఎక్కువగా కూర్చుని వర్క్ చేయటం వలన, శారీరక వ్యాయామం లేక, సరైన జీవనశైలి లేకపోవటం వలన అధిక బరువు సమస్యతో బాధపడుతున్నారు. అధిక బరువు సమస్యకు శరీరంలో కొవ్వు కరగడానికి అల్లం నీరు లేదా మెంతి నీరు, ఈ రెండింటిలో ఏది బెటర్, ఏది ఆరోగ్యానికి మంచిది అనే విషయాన్ని ఈరోజు తెలుసుకుందాం. మెంతులు మనం రెగ్యులర్గా వంటల్లో వాడుతూ ఉంటాం. మెంతులు ఒక అర స్పూన్ మెంతులను తీసుకుని నీటిని పోసి రాత్రి సమయంలో నానబెట్టి మరుసటి రోజు ఉదయం ఆ మెంతులను తింటూ ఆ నీటిని తాగాలి. ఈ మెంతి గింజలలో పోషకాలు చాలా సమృద్ధిగా ఉంటాయి. మెంతులను మనం రెగ్యులర్గా వాడుతూనే ఉంటాం. దీనిలో ఫైబర్ సమృద్ధిగా ఉండటం వలన జీర్ణక్రియకు సహాయపడి ప్రేగు కదలికలను ప్రోత్సహిస్తుంది, కడుపుబ్బరాన్ని తగ్గిస్తుంది. జీర్ణ వ్యవస్థ బాగుంటే బరువు తగ్గడం చాలా సులువు. మెంతులలో కరిగే ఫైబర్ సమృద్ధిగా ఉంటుంది. ఇది శరీరంలో కొవ్వును శోషించడానికి చాలా బాగా సహాయపడి పొట్టలో కొవ్వు పేరుకుపోకుండా సమర్థవంతంగా నివారిస్తుంది. అలాగే పొట్టలో చక్కెర శోషణను మందగించేలా చేస్తుంది. దీనివలన రక్తంలో చక్కెర స్థాయిలు కూడా నియంత్రణలో ఉంటాయి. అలాగే తినాలనే కోరికను తగ్గిస్తాయి. దాంతో బరువు తగ్గడానికి సహాయపడుతుంది. మెంతినీరు బరువు తగ్గడానికే కాకుండా అధిక రక్తపోటు, రక్తంలో చక్కెర స్థాయిలు నియంత్రణలో ఉంచడానికి సహాయపడుతుంది. ఇక అల్లం నీటి విషయానికి వచ్చేసరికి మనం అల్లం ముక్క తీసుకుని శుభ్రంగా కడిగి పై తొక్క తీసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఒక గిన్నెలో వేసుకుని నీటిని పోసి మరిగించి ఆ నీటిని తాగాలి. అల్లంలో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. అల్లంలో ఉన్న పోషకాలు జీవక్రియ రేటును పెంచుతాయి. అల్లం నీరు తాగితే ఎన్నో ప్రయోజనాలను పొందవచ్చు. అల్లంలో జింజరోల్స్, పోగోల్స్ అనే సమ్మేళనాలు ఉంటాయి. ఇవి శరీరంలో వేడిని పెంచి క్యాలరీలను బర్న్ చేయటానికి సహాయపడతాయి. జీర్ణక్రియను పెంచడంలో సహాయపడుతుంది. బరువు సమర్థవంతంగా తగ్గాలంటే జీర్ణక్రియ చాలా బాగుండాలి. జీర్ణక్రియ బాగుండటానికి అల్లం చాలా బాగా సహాయపడుతుంది. శరీరంలో వ్యర్థాలను తొలగించడానికి సహాయపడుతుంది. అంతేకాకుండా అల్లం ఆకలిని తగ్గిస్తుంది, అతిగా తినడాన్ని నియంత్రిస్తుంది. దాంతో క్యాలరీలు తక్కువ తీసుకుంటాం. అలాగే బరువు తగ్గడానికి సహాయపడుతుంది. ఈ విధంగా మరిగిన నీటిని గ్లాసులో వడగట్టి తీసుకోవాలి. ఉదయం పరగడుపున తీసుకోవాలి మెంతి నీరు లేదంటే అల్లం నీరు. మనం ఈ రెండింటిలో ఏది బెటర్ అనే విషయాన్ని ఇప్పుడు తెలుసుకుంటున్నాం. అల్లం నీరు, మెంతి నీరు రెండు బరువు తగ్గించడానికి, శరీరంలో కొవ్వును కరిగించడానికే కాకుండా మరెన్నో ఆరోగ్య ప్రయోజనాలను అందిస్తాయి. ఇక ఈ రెండింటిలో ఏది బెటర్ అనే విషయానికి వస్తే అల్లం నీరు, మెంతి నీరు రెండూ కూడా బరువు తగ్గడానికి సహాయపడతాయి. జీవక్రియ రేటును పెంచి ఆకలిని తగ్గించడానికి అల్లం నీరు మంచిది. అతిగా తినడంలో ఇబ్బంది పడేవారికి చాలా ప్రయోజనకారిగా ఉంటుంది. జీవక్రియను మెరుగుపరిచి రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రించాలంటే మెంతి నీరు మంచి ఎంపిక అని చెప్పవచ్చు. ఇది కొవ్వు పేరుకుపోకుండా కాపాడుతుంది. కాబట్టి మీకు వీలును బట్టి అల్లం నీరు లేదా మెంతి నీరు రెండింటిలో ఏదో ఒకటి తీసుకుంటే మంచి ఫలితాన్ని పొందవచ్చు. ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.